అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు వారు మరణం వరకు వెళ్లకుండా కోమాలోనే ఉండిపోవడము, కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు, కొన్ని రోజుల పాటు అదే తీరుగా తీవ్ర అనారోగ్య పాలు అవడం లాంటిది చూస్తూ ఉన్నారు. ఒకవేళ కోమాలో ఉండి 2 నెలలు, 3 నెలలు, సంవత్సరం వరకు కనుక ఎవరైనా ఉన్నారు అంటే వారికి దీర్ఘ ఆయువు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు ఎప్పుడు కోమాలోంచి బయటకు వస్తారు అనేది తెలియడం కష్టము. కొందరికి బ్రెయిన్ డెడ్ అంటాము కదా, బ్రెయిన్ డెడ్ అయింది అంటుంటారు, లేకపోతే నిద్రలో ఉంటారు, సో పరిస్థితి తెలియదు. ఈ రకమైనటువంటిది ఉన్నా కూడా ఒకసారి వాళ్ళకి నిజంగా ఆయువు తీరిందా లేదా అని తెలుసుకోవడం కూడా ముఖ్యము. ఎందుకంటే వారిని అలా వదిలిపెట్టడము, ట్రీట్మెంట్ చేయించడము ఒకటే కాదు కదా, వారికి ఎన్నో చేయవలసినవి ఉంటాయి. వాటిలో జాతకము చూపించుకోవడం కూడా ఒకటి. కాబట్టి ఆ జాతక పరిశీలన కూడా ఒకసారి చూపించి దానికి ఏదైనా శాంతులు చేయాల్సి వస్తే శాంతులు, లేకపోతే పరిష్కారాలు ఏమైనా ఉంటే వాటిని చేపించుకుంటే ఆ కోమాలో ఉన్న వ్యక్తి కోలుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దేవుడి తర్వాత దేవుడు డాక్టర్ వారు అంటాము, కానీ డాక్టర్ వారు చేసే ప్రయత్నం డాక్టర్ వారు చేయగా మనం చేసే ప్రయత్నం మనం కూడా చేయాలి కదా. అందుకోసం ఇటువంటి పరిస్థితులు ఎవరైనా చూస్తున్నారు అంటే జాతక పరిశీలన కొరకు మమ్మల్ని సంప్రదించాలి అనుకున్న వారు మా మొబైల్ నెంబర్ 94949621 సంప్రదించండి.